హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చి పుదీనా రైస్ అండి. పుదీనా రైస్ ఎలా చేయాలో ప్రాసెస్ తెలుసుకోపోయే ముందు బెనిఫిట్స్ని తెలుసుకుందామండి. పుదీనా వల్ల చర్మ సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. నోట్లో ఉన్న బ్యాక్టీరియాను మట్టిగట్టి దుర్వాసనను అరికట్టడంలో పుదీనా బాగా పనిచేస్తుంది. పుదీనాలో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పుదీనా ఆకుల్లో ఉండే సెలిసైక్లిక్ యాసిడ్ విటమిన్ ఏ కారణంగా మొటిమలను నియంత్రిస్తుంది. క్లిన్జర్ అండ్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. పుదీనా ఆకుల్లో ఉండే కెరోటిన్ ఆక్సిడెంట్లు మీ జుట్టును పెరిగేలా సహాయపడుతుంది. జుట్టు రాలకుండా కాపాడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఫంగల్ గుణాలు పేలను, చుండ్రును తగ్గిస్తాయి. పుదీనా గురించి తెలుసుకున్నాం కదండి, ఇప్పుడు బాస్మతి రైస్ గురించి తెలుసుకుందాం. బాస్మతి బియ్యంలో ఫైబర్, ప్రోటీన్, రాగి, ఫోలేట్, ఐరన్, మెగ్నీషియం, భాస్వరం, జింక్ వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. బాస్మతి బియ్యంలో ఇతర రకాల బియ్యం కంటే ట్వంటీ పర్సెంట్ ఎక్కువ ఫైబర్ ఉంటుంది. ఇది సులభంగా జీర్ణం అవుతుంది. బాస్మతి రైస్ గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇందులో సోడియం, కొవ్వులు తక్కువగా ఉంటాయి. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. బాస్మతి బియ్యం గుండె సమస్యలు ఉన్నవారికి హెల్దీ ఆప్షన్. ఈ బియ్యంలో డైటరీ ఫైబర్, విటమిన్ బి మెండుగా ఉంటుంది. ఇది మంచి కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. ఇది గుండె నాళాలలో కొవ్వు నిల్వను నివారిస్తుంది. గుండె కండరాల పనితీరుకు సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని ఆప్టిమైజ్ చేస్తుంది. బాస్మతి రైస్ డైట్లో చేర్చుకుంటే హైపర్ టెన్షన్ కూడా తగ్గుతుంది. మంచి మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి పుదీనా రైస్లో. Weekly once or monthly once అందరం రుచిగా చేసుకొని తిందామండి. ఇంకా ఆలస్యం చేయకుండా పుదీనా రైస్ ప్రాసెస్ని మొదలు పెడదాం. ఒక పెద్ద కట్ట పుదీనాను తీసుకొని శుభ్రం చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఒక పది జీడిపప్పుల్ని తీసుకొని యాడ్ చేసా. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఒక్కసారి మిక్సీ చేసుకున్నాను. ఇలా ఉంది. ఇప్పుడు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకున్నాక ఒక్కసారి మిక్సీ చేసుకున్నాను. ఇలా ఇలా మెత్తగా మిక్సీ చేసుకొని ఈ మిశ్రమం పక్కన పెట్టేసుకోండి. కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, ఒక ఆలుగడ్డ, ఒక టమాటా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. జీడిపప్పులు ఆప్షన్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. మంచిగా శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్ ముందు. స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకున్నాను. కుక్కర్ గిన్నె నేను కుక్కర్లో చేసుకుంటున్నాను. రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొంచెం జీరా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, టమాటా, ఆ ముక్కలన్నీ అందులో వేసేసుకొని సాల్ట్ యాడ్ చేశానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే వెంటనే మగ్గుతాయన్నమాట. ఒకసారి కలిపేసుకుంటున్నాను.
వన్ మినిట్ అయ్యాక మనం మిక్సీ చేసుకున్నాం కదా పుదీనా మిశ్రమం, అందులో వేసుకొని చక్కగా ముక్కలకు పట్టేలా కలిపేసుకోవాలి. ఒక టూ టు ఫైవ్ మినిట్స్లో కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుందండి, పచ్చి వాసన అంతా వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకొని కొత్తిమీర పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఇంకా రైసు యాడ్ చేద్దామండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా పుదీనా రైస్ని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే రైస్ అంతా అందులో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా ఒక్కసారి కలిపేసుకుందాము. మొత్తం మిశ్రమం మొత్తం రైస్కి పట్టేలా కలిపేసుకుని ఒక వన్ మినిట్ తర్వాత నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒకటిన్నర గ్లాస్ రైస్కి రెండు బావు తీసుకోవాలండి వాటర్ని. రెండు బావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసి సాల్ట్ని యాడ్ చేసి చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాను కదా, సాల్ట్ ఇప్పుడేనండి సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. నేనైతే చెక్ చేసుకుంటున్నాను సాల్ట్ని సరిపోయిందా లేదా అని. సాల్ట్ అయితే సరిపోయింది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక విజిల్ వచ్చేసింది. ఇప్పుడు రెండో విజిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ప్రెషర్ పోయాక కుక్కర్ మూతని ఓపెన్ చేసి చూడండి, ఎంతో కమ్మగా ఉండే పుదీనా రైస్ రెడీ. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, నా ప్రాసెస్లో చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.